హాయ్ అండి అందరికీ. ఇంకా ఈరోజు అయితే మా అమ్మ అయితే వెళ్ళింది కదా మా నాయనమ్మని తీసుకొని పెన్షన్కి అని చెప్పేసి బయలుదేరానని ఫోన్ చేసింది. నా చిట్టి తల్లి హ్యాపీనెస్ అంతా ఇంత కాదు, మా అమ్మ వస్తే మళ్ళీ పోయిద్దేమో ఏడ్చిద్దేమోనని చాలా కనెక్ట్ అయిపోయింది చిట్టి తల్లి మా అమ్మకైతే. బే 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 అని అమ్మ అమ్మ అని తెగ ఒకటే ఏడుస్తుందండి పోయిన కాడ నుంచి. ఇంకెందుకంటే మా అమ్మ అలవాటు కదా బాగా, అందుకని మా అమ్మ అయితే వస్తుంది కదా, ఇంకొచ్చిన తర్వాత చూపిస్తాను ఎంత ఆనందమో అమ్మమ్మ వస్తుందంటే కదా. ఎందుకు అమ్మ అంత ఆనందం? ఇంక రేపు పెట్టిద్దా మా అమ్మ అనిద్ది, రేపు నువ్వు పెడతావంటమ్మా అమ్మమ్మ అమ్మమ్మ అంటున్నావు అనిద్ది. అది చూసారు కదా, మా అమ్మమ్మ అంటే చాలు ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది చిట్టి తల్లికి. మా అమ్మ వచ్చిన తర్వాత చూపిస్తాను ఇంకా ఏ విధంగా ఉండిద్ది అని చెప్పేసి. సరేనా, ఏడోగాక చూసేయండి, చూపిస్తాను. ఊరు ఇటు చూడు, అబ్బో గుర్తుపట్టిదే. వదిలు వదిలు వదిలు, అటు వదిలిపెట్టు.
ఏ, మీ కాడ కవర్ అది? అప్పుడు పూలు పెడుతున్నారు, పూలు పెట్టుకో.
ఏ పెద్దమ్మకి ఇది కానీ నీళ్ళు కొద్ది నలుపుతారు.
తీసుకుంది.
ఎవరు? ఆహా, ఇది కావాలే మీ కావాలి, అది కావద్దు, అది ఇత్తే. బుడ్డిదా, నువ్వు ఇంట్లోకి రా, ఏం చేసింది చూద్దాం. గమనరా అమ్మా, రావే, రావే. మా అమ్మ. మా అమ్మ.
మా అమ్మ.
ఏడ సంపాదించావు మా అమ్మని?
మా అమ్మ. మా అమ్మ. మా అమ్మ. ఆ గొడవలు, బయట చేత గొడవలు.
సరేనండి, మా అమ్మ అయితే వస్తూ వస్తూ తీసుకొచ్చిందనమాట.
మీతో ఖుషి ఉంది మనం వచ్చి దీనికి.
ఎవరు బుడ్డి?
వచ్చింది.
చికెన్ నూడిల్స్ ఇవాళ. చికెనవా?
అయ్యా, అయ్యే.
చికెన్ ఉంది, ఎగ్ ఉంది. తిను.
అన్న వద్దు, తిను.
ఇంకా మా అమ్మ తింటా, తిను, తిను. తిన్నావు, ఇంత తినలేను.
ఇది చక్రాలు మెత్తబడి.
టేస్ట్ చేద్దాం.
కొట్టు. ఇదేంటి తింటావు?
నాకు ఒకటి చాలు. చక్రాలా?
బాగున్నాయి. బాపట్మా. మా అమ్మ తినటం అయిపోయింది. తిన్నావా బుడ్డి? ఇది తినిద్దంటే అజ్జు. వాయ్యో.
అంత తింటవా? చాలులే ఆ కొద్దిగా. ఇది కొంచెం కారం లేకపోయేలేకి తింటుంది. స్పూన్ పడేసారుగా.
నేను పడేసి ఇప్పుడు అన్ని ఇప్పుడు దీంట్లో పెట్టొచ్చా వాడు పోతాడని దీంట్లో చుట్టుకొని.
అప్పుడు ఆ కోడి కలిగిపోతుంది.
అరే అరే.
ఇదిగో పరుగు తీసుకున్నాను. తుప్పులు తిన్నాడు చూస్తా తిన్నాడు.
అరగంట ఉంది.
అయినా కొంచెం బాగుంది, అయితే సార్ అయితే బాగుంది.
కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ట్రై చేద్దాం. చిట్టు ఏం తింటుంది? ఓంటి మా తింటున్నా, తినే తెచ్చింది అమ్మమ్మ.
మొత్తం బాగా ఉంటుంది.
ఆనియన్స్ వేసుకుందాం. నూనె పడ్డది. ఆనియన్స్ అయితే ఫ్రై అయినాయి కదా, టమాటాలు కూడా వేసేసుకున్నాం. టమాటా పచ్చిమిర్చి. ఇంకా బుడా బుడా పోతుందిగా. మూత పెట్టేసుకున్నాం. పఫ్.
దాని.
కొత్త అడ్వాన్స్డ్ కంఫర్ట్ స్మార్ట్ ఫ్రెష్నెస్ టెక్నాలజీతో వేడిగా ఉన్న రోజుల్లో కూడా బట్టలని.
సరేనండి, ఇంకా అమ్మాయి తెలియదనమాట. చిట్టితల్లి చేసారా, అలాగైతే పడుకుంది, లెగవట్లేదు, ఆడుకుంటుంది ఒక పక్క. అమ్మ అమ్మ అని పిలుస్తా ఉందన్నమాట. చూసారు కదా, ఇంక ఈ విధంగా మా అమ్మకి చాలా కనెక్ట్ అయిపోయింది చిట్టితల్లి అయితే. పొద్దుపోయింది, ఇంకా అమ్మ కూడా పోయిందనమాట. బస్కి అయితే వెళ్ళింది, 6 గంటల బస్కి అయితే మాత్రం. ఇంకా మేమేమో ఇంట్లో పనులు అవన్నీ చేసేసుకున్నాను. ఇంకా వంట కూడా పెందలాడి అమ్ముందని చేసాను. తినిద్దేమో అనుకుంటే టైం అయిందని చెప్పేసి వెళ్ళిపోయిందనమాట. కోల్డ్ కూడా కప్పెట్టేసాను. ఇంకా పడుకోవటమే టైం చాలా అయింది. టైం చాలా కదా, 7 అయింది. ఇంక త్వర త్వరగా లోనికి వెళ్ళి, ఎందుకంటే మంచు పడిద్ది, చిటితల్లి ఉంది కదా.
అదిగో ఏడి ఏడి, అదిగో డాడీ, అదిగో డాడీ, అడుగో అడుగో మాట్లాడు చలిగా.
ఇంకోసారి ఇంక అన్నం కూడా తిన్నాము. నా చిటితల్లి చూడండి నన్ను ఎలా అంటుందో, ఆట ఆడుతుంది అనమాట.
అడుగో అడుగు డాడీ, అడుగు డాడీ.
ఇంకా
ఎక్కిరి ఎక్కిరి. అడుగో అడుగో అబ్బాయ్, అడుగో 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 అడుగో. అబ్బో మాట్లాడు. పనుకున్నాడు.
డాడీ అను.